విజయవాడ దుఃఖదాయినిగా పేరొందిన బుడమేరు నుంచి నీరు క్రమంగా దిగువకు చేరుతోంది. దిగువ ప్రాంతంలోని గ్రామాల్లో వరద నీరు మొత్తం పోవడానికి సుమారు 4 రోజుల సమయం పడుతుందని రైతులు చెబుతున్నారు. పంటలు పూర్తిగా కోల్పోయామంటున్న రైతులతో ETV ముఖాముఖి.
విజయవాడ నగరాన్ని వరద ముంచెత్తడానికి ప్రధాన కారణం బుడమేరు వాగు. బుడమేరు వాగు గరిష్టమైనటువంటి నీటి ప్రవాహ పరిమాణంలో దిగువకు రావడంతో మొత్తం విజయవాడ నగరంలో చాలా ప్రాంతాలు వరద ముంపునకు గురైంది. అయితే క్రమక్రమంగా గడిచిన 3 రోజులుగా చూస్తే నిన్నటి నుంచి కొంతవరకు బుడమేరు నీటి ఉధృతి కొంతవరకు తగ్గుముఖం పట్టిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం నిడమానూరు ఈ ప్రాంతాల్లోకి వచ్చేసరికి బుడమేరు వాగు నుంచి వచ్చిన నీరంతా దిగువకి వివిధ మార్గాల్లో చేరుతుంది. పాయకాపురం ప్రాంతం నుంచి మొత్తం ఇదంతా కలిపి నిడమానూరు ద్వారా కిందకి ఇటు ఏలూరు కాలువలో కలిసి మొత్తం కొల్లేరు వైపు వెళ్ళే మార్గాలు మొత్తం అంతా వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున వచ్చినటువంటి వరద నీరంతా కిందకు వస్తుంది. 2005, 2006లో బుడమేరులో వరదల తర్వాత బుడమేరు ప్రవాహాన్ని పోలవరం కుడి కాలువలోకి మరలించారు. అయితే కృష్ణానదిలో వరద ఉంటే బుడమేరు నీరు నదిలోకి వెళ్ళదు. కానీ దిగువన విజయవాడ మీదుగా 150 నుంచి 170 కిలోమీటర్లు ప్రయాణించి కొల్లేరులో ఈ బుడమేరు కలవాలి. బుడమేరు చుట్టూ ఆక్రమణలు ఉండడం, కొల్లేరు ముఖద్వారంలో చేపల చెరువులు ఇవన్నీ కలిసి విజయవాడ నగరాన్ని పెద్ద ఎత్తున ఒక విధంగా ముంచేసాయనే చెప్పొచ్చు. అయితే ఇప్పుడు క్రమక్రమంగా ఈ గత 2 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాలకు అలాగే విజయవాడలో క్రమంగా బుడమేరు తాలూకా క్యాచ్మెంట్ ఏరియాలో కూడా పెద్ద ఎత్తున రావడం, అలాగే ఖమ్మం జిల్లాలో కూడా భారీగా వర్షం కురిసిన నేపథ్యంలో బుడమేరులోకి పెద్ద ఎత్తున నీరు చేరింది. బుడమేరు గరిష్ట సామర్థ్యం వెలగలేరు వద్ద అయితే 500 క్యూసెక్కులు మాత్రమే, కానీ వరదల్లో గరిష్టంగా 11,500 వరకు డిశ్చార్జ్ చేయగలదు. కానీ ఇప్పుడు 50 నుంచి 60 వేల క్యూసెక్కులు దాటి ప్రవహించినటువంటి నేపథ్యంలోనే ఇంత పెద్ద ఎత్తున వరద బుడమేరులోకి వచ్చిందని చెప్పి రైతులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం అయితే బుడమేరులో ఈరోజు ఉదయం 11 గంటల నుంచి చూస్తే క్రమంగా బుడమేరులో డ్రైన్లోకి వచ్చేసరికి 100 క్యూసెక్కుల వరకు నీరు దిగువకు వస్తుంది. అలాగే 500 క్యూసెక్కుల వరకు బుడమేరు సంబంధించిన ఈ పోలవరం కాలువను కలిసే ప్రాంతంలో కూడా ఉండడం జరిగింది. అయితే క్రమంగా ఇప్పుడు బుడమేరులో నీరు తగ్గుముఖం పడుతూ ఉంది. అయితే ఈ నీరంతా కలిపి అటు విజయవాడ నగరంలో ఉన్నటువంటి బుడమేరు నీరంతా కలిపి దిగువకు వస్తుంది. కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి గన్నవరం నియోజకవర్గ ప్రాంతంతో పాటు ఇటు గుడివాడ ప్రాంతంలో కూడా ఈ బుడమేరు నీరు చేరుకోవడం జరిగింది. ఇది క్రమక్రమంగా కొల్లేరు వరకు వెళ్తుంది. మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. ఈ బుడమేరు వాగు ఉధృతి కొంతవరకు తగ్గిందనుకోవచ్చా? ఇప్పుడు ఎలా ఉంది?
ఫ్లడ్ తగ్గాలంటే 4-5 రోజులు పడుతుందండి. ఏది మాగానే బయటపడాలంటే 4-5 రోజులు పడుతుంది. ఈ లోపల అది పనికిరాదు. నేను 100 ఎకరం వేసా, కనపడేదంతా బిట్టంతా నాదే. దగ్గర దగ్గర 22,000 ఖర్చు అయింది ఎకరానికి, అంతా అయిపోయినట్టే.
ఇప్పుడు బుడమేరులో ఈ మొత్తం అంతా తగ్గుముఖం పట్టాలి వరద అనేది ఎన్ని రోజులు టైం పట్టవచ్చు? అలాగే ఇవంతా కొల్లేరులో క్రమంగా చేరుకోవడానికి ఎంత టైం పడుతుంది?
ఇదంతా తగ్గాలి, కొల్లేరుకి ఇదంతా తగ్గాలంటేనే 4-5 రోజులు పడుతుందండి. ఎటుగానే పని అయిపోయిందండి. ఏదైనా గవర్నమెంట్లు ఇవన్నీ చూడాల్సిందే. ఇప్పుడు కెనాల్ ఉందండి, ఏలూరు కెనాల్ ఉందా? ఏలూరు కెనాల్లో మొట్టమొదటి బయలుదేరితే అది ఎక్కడ ఎండ్ ఉందో అక్కడ వరకు లారీలు కానీ ఏమైనా కానీ వాళ్ళ వాహనాలు వెళ్ళాలి. లేకపోతే ఎలా తెలుస్తుంది?
పట్టించుకునే నాదుడు లేడు. ఇంతకుముందు అసలు గవర్నమెంట్లో అసలు ఎవడో ఏం చెంచమట్టే లేదు. అప్పుడు మీరు క్లియర్ చేయాల్సిందేనండి ఎప్పటికైనా మీరు కొల్లేటికి వెళ్ళాలంటే.
మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వారిని తెలుసుకుందాం.
ఈ దగ్గర దగ్గర మైలవరం అక్కడ నుంచి మొత్తం బుడమేరు ఛానల్ అనేది మొత్తం వస్తూ ఉంటుంది. ఇప్పుడు వృద్ధంగా అంటే ఆ కృష్ణానది అనేది ఎదురు తన్నబట్టి ఎలగలే రెగ్యులేటర్లో ఎత్తాల్సి వచ్చిందని చెప్తున్నారు. అది దానివల్ల ఈ మొత్తం వస్తుంది. మాకు తెలిసి అయితే ఇది అంతకుముందు ఇంత దాకా రాల, కొంతవరకు వచ్చేది. ఇప్పుడు సాయంత్రం రైలు పట్టాల దాకా వచ్చాను. బుడమేరు అనేది కొంచెం లోపల మధ్య మధ్యలో తీయాల్సి, క్లియర్ చేయాల్సింది. అవి కూడా కొంతవరకు మొత్తం క్లియర్ చేసుకెళ్తే ఇంత ఉద్ధతం ఉండదు. అది కాకుండా ఏలూరు ఛానల్ కాలువ ఉంది కదా, దానికి గళ్ళు ఇప్పుడు 4-5 సార్లు గళ్ళు పడిపోయాయి. అవి గవర్నమెంట్ వారు ఏమన్నా ఇప్పుడు చేస్తే మళ్ళీ రైతులకు ఇబ్బంది లేకోకుండా మళ్ళీ కట్టలు అయ్యి ఉంటాయి అనమాట, వాటర్ మళ్ళీ రాకోకుండా.
ఫస్ట్ టైం ఇంత రాలేదు మాకు. నాకు 65 సంవత్సరాల్లో ఇది రెండోసారి వచ్చింది. బాగా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఇంకా 2 రోజులు 3 రోజులు పట్టుద్ది అది క్లియర్ అవుతానికి.
ఈలోగా లోపల ఏ ఏ పంటలు ఉన్నాయో పరిస్థితి
ఏమి ఒక చెరుకు వరకు ఏమి అవ్వదు. కొంత దానికి కొంత లాసే, చెరుకు కొంత లాసే కానీ అదే కొంతవరకు లాస్ కానీ వరి మాత్రం ఎందుకు పనికిరాదు. ఇంకా.
ఇప్పుడు ఎలా ఉందండి మీ అనుభవంలో బుడమేరు ఇంత తీవ్ర స్థాయిలో వచ్చిందా, అసలు ఎలా ఉంది?
తీవ్రస్థాయి, బాగా తీవ్రస్థాయి అండి. ఇంతవరకు ఎప్పుడు చూడలే ఇంత బుడమేరు రావటం. మాగాళ్ళం ఏం పనికిరావు. ఇప్పుడు మా 25,000 30,000 పెట్టుబడులు పెట్టున్నాం. ఆ పెట్టుబడులు కూడా రైతులకు రాదు.
ఇది వెళ్ళకుండా మొత్తం ఊళ్ళో కూడా వస్తుంది కదా, ఏ ఏ ఊర్లో ప్రభావం ఉంది?
కేసరిపల్లి వరకు ఉంటుందండి ఈ ప్రభావం అనేది. తెలిసి అయితే దిగును కూడా ఎక్కువే ఉందంటండి ప్రభావం.
మొత్తంగా బుడమేరు నీటి ఉధృతి కొంతవరకు తగ్గుముఖం పట్టాలంటే మరికొన్ని రోజులు సమయం పడుతుందని రైతులు భావిస్తున్నారు. విజయవాడ నుంచి cameraman Someshwar, Srinivas Mohan, ETV news.